నేను ఓ రోజు వీరేంద్రనాథ్ గారిని అడిగాను, సార్ సినిమా ఫీల్డ్కి వెళ్ళాలని ఉంది సార్, ఎవరికన్నా రికమెండ్ చేయండి సార్ అంటే, వీరేంద్రనాథ్ నిన్ను ఇండస్ట్రీ గేట్లో కూడా ఎవడ రానివ్వడు, నీ మొహం చూస్తే అసహ్యం వేస్తున్నాను. చిన్న హర్ట్ అయ్యాను. ఇమ్మీడియట్గా ఆయన మాట అన్నాడు, ఇమ్మీడియట్గా నడుచుకుంటూ బయటకు వచ్చాను. మళ్ళీ ఆ కాంపౌండ్లో కానీ కపాడే లైన్లో ఉంటుంది ఆయన ఆఫీసు, ఇక్కడ ఎర్రమంజిల్ ఆపోజిట్ పెట్రోల్ బంకులో. మళ్ళీ వెళ్ళలే, ఇంకా ఆయన దగ్గర వెళ్ళకూడదు, సాధించాకే వెళ్ళాలి, చేశాకే వెళ్ళాలి అనుకున్నాను. ఆయన సరే ట్రై చేద్దాం, అంత కష్టం ఇది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు నివాస్ అని చెప్తే పెద్ద హర్ట్ అయ్యేవాడిని కాదు, బాధ వేసింది. ఎందుకంటే నాకు ఆయన ఒక రోల్ మోడల్ రైటర్లో, ఆయన నవల్స్ పిచ్చిగా చదివేవాడిని. అలాంటి ఆయన అలా అనేసరికి కామ్గా వచ్చేసా, మళ్ళీ వెళ్ళలేదు.